జేపీ జ జేపీ జయప్రకాష్ నారాయణ బండ కేసు ఉతికారేసిన జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసు. ఇలా బాధ ఏంటంటే ఆయన రీసెంట్గా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమికి ఆయన మద్దతు పలికాడు. ఆయన ఈరోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా వెనకబడిపోయింది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని పక్కన పెట్టేసి పూర్తిగా అప్పులు చేసేసి సంక్షేమమే అభివృద్ధి, నేను అప్పులు చేసి పనిచేస్తున్నాను కాబట్టి నేను ఒక దేవుణ్ణి అనే విధంగా ఆయన పరిపాలన చేస్తున్నాడు. రాష్ట్రం ఆల్రెడీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి నా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలంటే ప్రభుత్వం మారాలి అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే, ఈయనొకడు జర్నలిస్ట్ స్వప్ననో ఎవరో, ఆవిడ ఆవిడైనా స్వప్ననన్నా ఆవిడ
సుమన్ టీవీ.
కాదు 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 సాక్షిలోనే, ఇప్పుడు ఈ మధ్యన సాక్షిలో చేస్తుంది ఆవిడ, స్వప్న అని చెప్పేసి ఆవిడ ఉంది ఆవిడ.
సాక్షి
సో జయప్రకాష్ నారాయణ గారు ఎప్పుడు కూడా నేను చౌదరి అని చెప్పేసి నాకు తెలీదు, ఎప్పుడు కూడా మనం వెళ్ళా కూడా ఆయన ఎప్పుడు కూడా క్యాస్ట్ ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు బయట పడలేదు ఆయన. కానీ ఇలా ప్రచారం చేసేది ఏంటంటే జయప్రకాష్ నారాయణ చౌదరి,
అవును.
వాళ్ళ ప్రచారం అన్నమాట. జయప్రకాష్ నారాయణ చౌదరి. ఆయన అడిగింది ఏంటి క్లియర్గా, మీరు చేసిన అభివృద్ధి ఏంటి రాష్ట్రానికి ఈ ఐదేళ్లలో, మనం చేసింది ఏంటి? సో రాష్ట్రం వీళ్ళ పరిపాలన వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే తప్పితే రాష్ట్రం ముందుకెళ్తాం, పరిశ్రమల విధంగా కావచ్చు, రాజధాని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్స్ట్రా ఏదైనా కావచ్చు.
అవును. అవును. అవును.
ఆయన మద్దతు పలికితే వీళ్ళకి ఏంటంటే బాధలకి?
అవును.
కొంచెం జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఇగో ఒక రాజకీయ పార్టీ వచ్చి ఇదిగో మేము మద్దతు ఇస్తున్నామయ్యా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చింది, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల ఇగో కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడిపోయి అని చెప్పేసి అని ఏ పార్టీ అధినాయకుడైనా ఏ పార్టీ అయినా సరే ఏదైనా సరే ఒక్కరంటే ఒక్కరు, సామాజికవేత్త కావచ్చు, మేధావులు, మేధావులు అంటే వదిలేని పక్కన పెట్టండి, కొన్ని పీటీఎం మేధావులు ఉన్నాయి అలా పక్కన పెట్టండి, ఎవరైనా ముందుకు వచ్చి చెప్పారా?
లేదు.
రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు తుపుక్కుని మీ ముఖం మీద ఉమ్మేయడమే కదా. ఇది ఎక్కడ పరిపాలన? దరిద్రగుడి పరిపాలన అసలు.
అవును.
ఇది అసలు పరిపాలన ఇది అసలు? ఎవడైనా కానీ సంక్షేమ పథకాలు అప్పులు చేసి పనిచేసి దాన్నే అభివృద్ధి అని చెప్పుకునే నాయకుడు ఎవడో లేడు, ఒక్కడ తప్పదని చెప్పేసి అని అందరూ కూడా ముఖం తుప్పుకుని ఉమ్మేస్తుంటే ఈ కరిసీనిగాడు వచ్చేసి ఇంకా కులాన్ని ఆపాదించేయాలా, కులానికి అంటగట్టేయాలా? ఇలాగ వచ్చింది ఏంట్రా అంటే కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం అండి సింపుల్గా.
అవును. అవును.
ఇప్పుడు ఎవరు మాట్లాడినా సరే నేను మాట్లాడానుకో, నన్ను ఒక అమ్మను చౌదరిని అని చెప్పి నన్ను అనేస్తారు. వాస్తవానికి మనం బీసీ.
అవును.
ఎవడు మాట్లాడినా సరే ఆడొక కమ్మ. తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు మాట్లాడినా కమ్మాను ముద్రేస్తారండి.
అవును.
కమ్మాను ముద్రేసేసి ఇంక బూతులు తిట్టాలని మొదలు పెడతారు.
అవును.
పోనీ వీళ్ళు ఏమైనా చేసింది చెప్పుకోవచ్చు కదా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అధికారంలోకి రాకముందు?
అవును.
అమరావతి సారీ హైదరాబాద్ కంటే గొప్ప రాజధాని నిర్మిస్తాం మనం, అది ఎలా వచ్చిందని చెప్పి నేను అడగమాకండి, అది నా మైండ్లో ఉంది, నేను నిర్మిస్తానని చెప్పేసి అని అన్నాడు.
అవును. అవును.
వచ్చిన తర్వాత ఏమన్నాడు, లేదు లేదు ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి నేను మూడు రాజధానికి వెళ్తాను, నేను మూడు రాజధానులు నిర్మిస్తానని చెప్పేసి అన్నాడు.
అవును.
ఓకే, అది కూడా ఒప్పుకున్నా పోనీ. మూడేళ్ల తర్వాత లేదు లేదు నేను మూడు రాజధానులకు వెళ్ళట్లేదు అని చెప్పేసి అని ఇదే జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేసాడు. తెలుసా మీకు అది ఉందా?
తెలుసు. అవును. తెలుసు.
పిటిషన్ వెనక్కి తీసుకున్నాడు, బిల్లు పాస్ అవ్వలేదు అప్పుడు, అసలు మండలిలో బిల్లు పాస్ అవ్వలేదు.
అవును. అవును. అవును.
ప్రభుత్వం తరపు నుంచి అసలు మూడు రాజధానుల ప్రతిపాదనే లేదు, ఫ్యాక్ట్ అది.
అవును. అవును.
ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధాని బిల్లు అసలు లేదు, ఇవాళకు లేదు. మరి ఈ అదొకలా సిగ్గు శరం ఉందా? ఇవాళ కూడా ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధాని బిల్లు లేదు కదా, నువ్వు ఇలా అధికారంలో ఉండి పార్టీ తరపున మూడు రాజధాని చెప్పి ఎలా చెప్తారు?
అవును.
అసలు ప్రజలు మోసం చేయడం కదా, అవునా?
అవును. మోసమే. అవును.
మూడు రాజధానుల ప్రతిపాదన ఇవాళ కూడా ప్రభుత్వం తరపు నుంచి లేదు. నిరూపితే నేను నేను మళ్ళీ మాట్లాడు మీ గురించి. ఇవాళకి లేదండి, ప్రభుత్వం స్వయంగా వెనక్కి తీసుకుంది.
అవును. లేదు.
మూడు రాజధానుల పిటిషన్ ఏదైతే ఉందో, బిల్లు ఏదైతే ఉందో ప్రభుత్వం స్వయంగా వెనక్కి తీసుకుంది.
అవును.
ఇవాళ కూడా తర్వాత రెండు అసెంబ్లీ సెషన్లు జరిగినాయి.
అవును.
బిల్లు వెనక్కి తీసుకున్న తర్వాత రెండు అసెంబ్లీ సెషన్లు జరిగినాయి అండి. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా బిల్లు ప్రవేశపెట్టలా,
అవును.
ఇవాళకి పెట్టలా.
అవును. పెట్టలా.
మూడు రాజధానుల ప్రతిపాదన లేదు, ప్రస్తావన లేదు. వీళ్ళు ఇంకా మూడు రాజధానులు అని చెప్పేసి ప్రజలు మోసం చేస్తున్నారు. ఎవరు మోసం చేస్తున్నారు వీళ్ళు?
చేస్తున్నారు.
అసలు అసలు ప్రస్తావన ఉందా ఇవాళకైనా ఉందా?
అవును. అవును.
ఆ విషయం వీళ్ళకి తెలియదే, మేధావులు కాదేలో, జర్నలిస్టులు కాదేలో.
ఆడిదే అవసరం.
మరి ఏ విధంగా మళ్ళీ మూడు రాజధానులు నేను విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదన లేకుండా, బిల్లు లేకుండా, ఏ ఆధారం లేకుండా కూడా మీరు మూడు రాజధానులు అని చెప్పేసి ప్రజలు ఏ విధంగా మోసం చేస్తున్నారు అంటే లెక్కలు ఏంటంటే ప్రజలు గొర్రెలలో ఈ లెక్కల్లో
అవును. అవును. అంతే.
మనం ఒకటి ఒక మనం ఒకటి ఒక మాట అన్న తర్వాత దాని మీద నిలబడాలి. మూడు రాజధానులు అన్నావు దాని మీద నిలబడు. సరే నువ్వు ఏడలేవన్నావు, మండలంలో నీకు బలం లేదు. అప్పుడు ఇలా బిల్లు వెనక్కి తీసుకునే టైంకి మండలంలో బలం లేదండి వీళ్ళకి, శాసన మండలిలో వీళ్ళకి బలం లేదు.
అవును. అవును.
సరే బలం లేదురా అని చెప్పేసి వెనక్కి తీసుకున్నారు.
అవును.
ఆ తర్వాత అత్యధిక మెజారిటీ మండలంలో వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి
అవును.
మండలంలో కూడా మెజారిటీ వచ్చింది, వీళ్ళకి బలం వచ్చింది వీళ్ళకి.
అవును.
మరి బలం వచ్చినప్పుడు తర్వాత రెండు అసెంబ్లీలు జరిగినప్పుడు నువ్వు మళ్ళీ బిల్లు పెట్టుకొని ఏ మండలంలో పాస్ చేయించుకోవచ్చుగా నువ్వు.
అవును.
గతంలో అంటే తెలుగుదేశం మండలంలో బలంగా ఉంది, అధిక అధిక సంఖ్యలో మెంబర్లు ఉన్నారు కాబట్టి బిల్లు పాస్ అవ్వలేదు, పక్కన పెట్టండి. మరి నువ్వు తర్వాత చేయించుకోవచ్చుగా, మరి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వచ్చుగా నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి.
అవును.
గెజిట్ ఇచ్చేస్తే అయిపోద్ది కదా, ఇక మూడు రాజధానులు చెప్పి ఎందుకు అవ్వాలా నువ్వు? చేతకాంతనానికి నిదర్శనం. ఇవాళ వీళ్ళు వచ్చి వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా సంకనాగించేశారండి.
అవును.
ఇంకెవడు మాట్లాడినా కానీ కమ్మారు లేదంటే ఇంకోటి అని చెప్పేసి ముద్ర వేసేయాలా.
అవును.
వాళ్ళ ఇది తప్పితే వాళ్ళకి ఎదురాదు.
అవును.
వాస్తవానికి ఈ కులాల మధ్య చుచ్చు తప్పితే వీళ్ళకి ఏది రాదు. వీళ్ళకి రాష్ట్ర ప్రజలు ఇప్పుడు కానీ కానీ తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి చేసే మోసం ఏంటి, అసలు మూడు రాజ్యాల ప్రస్తావన ఉందా లేదా, రాష్ట్రంలో ఎవరు మాట్లాడినా కానీ కమ్మ లేదంటే కాపోనో లేదంటే కులాల పేరు పెట్టి ఎందుకు మాట్లాడుతున్నారో, ఎందుకు తిడుతున్నారో.
అవును.
వాస్తవానికి తిట్టాల్సిన అవసరంలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారనుకోండి, రాజకీయంగా వ్యతిరేకిస్తారు, పరిపాలనా విధానాల గురించి వ్యతిరేకిస్తారు. అంత మాత్రాన వా ఆయా వ్యక్తిని బూతులు తిట్టాల్సిన అవసరం లేదు, కులానికి ఆపాదించి తిట్టాల్సిన అవసరం లేదు.
లేదు. అవును.
ఆ లెక్కల లెక్కతో వైఎస్ఆర్సీపీ పార్టీలో అత్యధికంగా ఉండేది రెడ్లే.
అవును.
నామినేటెడ్ పదవుల్లో దాదాపు ఏడు వందల యాభై పోస్టులు రెడ్లకే ఇచ్చుకున్నాడు.
అవును.
రాష్ట్రాన్ని మూడు విధ మూడు భాగాలుగా విభజించేసి ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఇవాళ మామూలుగా సలహాదారులో కూడా మెజారిటీ రెడ్లదే, అందరూ వాళ్ళే.
అందరూ వాళ్ళే.
ఈ దాని గురించి మాట్లాడేవాడు కూడా.
హ్మ్.
ఒక్క జయప్రకాష్ నారాయణ మాత్రం కూటమికి మద్దతు ఇస్తున్నానంటే కనుక కులానికి ఆపాదించేస్తారు.
అవును.
ఆ విధంగా ఉంటామంటే రాజకీయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించుకోవాలి. మళ్ళీ వీళ్ళకి ఓట్లు వేస్తే కులాల మధ్యన, మతాల మధ్యన, అవసరమైన ముసలోళ్ళు, వయసు వాళ్ళు, ముసలోళ్ళు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు. కులాల మతాలే కాదు, ఈ భేదాలు కూడా తీసుకొస్తారు. ఒకసారి ఆలోచించుకోండి, ఎందుకు తిడుతున్నారో. వాస్తవానికి తిట్టాల్సిన అవసరంలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారనుకోండి, రాజకీయంగా వ్యతిరేకిస్తారు, పరిపాలనా విధానాల గురించి వ్యతిరేకిస్తారు. అంత మాత్రాన వా ఆయా వ్యక్తిని బూతులు తిట్టాల్సిన అవసరం లేదు, కులానికి ఆపాదించి తిట్టాల్సిన అవసరం లేదు.
లేదు. అవును.
ఆ లెక్కల లెక్కతో వైఎస్ఆర్సీపీ పార్టీలో అత్యధికంగా ఉండేది రెడ్లే.
అవును.
నామినేటెడ్ పదవుల్లో దాదాపు ఏడు వందల యాభై పోస్టులు రెడ్లకే ఇచ్చుకున్నాడు.
అవును.
రాష్ట్రాన్ని మూడు విధ మూడు భాగాలుగా విభజించేసి ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఇవాళ మామూలుగా సలహాదారులో కూడా మెజారిటీ రెడ్లదే, అందరూ వాళ్ళే.
అందరూ వాళ్ళే.
ఈ దాని గురించి మాట్లాడేవాడు కూడా.
హ్మ్.
ఒక్క జయప్రకాష్ నారాయణ మాత్రం కూటమికి మద్దతు ఇస్తున్నానంటే కనుక కులానికి ఆపాదించేస్తారు.
అవును.
ఆ విధంగా ఉంటామంటే రాజకీయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించుకోవాలి. మళ్ళీ వీళ్ళకి ఓట్లు వేస్తే కులాల మధ్యన, మతాల మధ్యన, అవసరమైన ముసలోళ్ళు, వయసు వాళ్ళు, ముసలోళ్ళు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు. కులాల మతాలే కాదు, ఈ భేదాలు కూడా తీసుకొస్తారు. ఒకసారి ఆలోచించుకోండి.